ఉపయోగపడే ఒక అద్భుతమైన లెసన్ని మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. ఈరోజు ప్రార్థన ఎంత బలమైనది, ప్రార్థన చేయటం వల్ల ఎలాంటి అద్భుత కార్యాలు జరుగుతాయి అన్నది ఈరోజు ఒక సందర్భాన్ని బట్టి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఈరోజు మరి మనం చూడగలిగితే మనం నేర్చుకోబోయే అంశం ఏంటి అన్నప్పుడు, ప్రార్థనతో మనుమల్ల భవిష్యత్తును మార్చిన ప్రవక్త అనే ఒక అంశాన్ని బైబిల్లో నుండి మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. మరలా చెబుతున్నాను, ప్రార్థనతో మనుమల్ల భవిష్యత్తును మార్చిన ప్రవక్త అనే ఒక అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచిద్దాము. మరి బైబిల్ చరిత్రలో మనం చూడగలిగితే భక్తులుగా మరి పెరిగిన పిల్లలు ఉన్నారు, అంటే మంచిగా పెరిగిన పిల్లలు ఉన్నారు, అలాగే చెడ్డగా పెరిగిన పిల్లలు ఉన్నారు. ఇటు తండ్రి మంచివాడు, పిల్లలు మంచి వాళ్ళు ఉన్నారు. అలాగే మనం చూడగలిగితే ఇటు తండ్రి మంచివాడు, పిల్లలు చెడిపోయిన వారు ఉన్నారు. అలాగే పిల్లలు మంచివారు, చెడిపోయిన తండ్రులు కూడా బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారు. మరి మనందరికీ తెలుసు, అబ్రహాము గారు మనందరికీ తెలుసు. అబ్రహాము గారు ఇసాక్ గారిని బలివ్వడానికి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ మరి ఇసాక్ గారు, ఏ నాన్న చంపడానికి నేనే దొరికానా అన్న మాట రాలేదు. చంపడానికి నేనే దొరికానా, ఎందుకంటే గొర్రెలను పొట్టేళ్లను వాటిని వీటిని చంపుతారు కదా, నన్ను చంపుతావా నాన్న అని అడగలేదు. ఎందుకు అడగలేదంటే ఆ పెంపకము అంటే అబ్రహాము గారు భక్తుడు, అలాగే ఇసాక్ గారు కూడా భక్తుడు. అలాగే మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఒక ఏలి అనే ఒక యాజకుడు ఉంటాడు. మనకు మొదటి సమూయేలు గ్రంథంలో కనపడతాడు. ఏలి అనే యాజకుడు, ఆయన యాజకుడు. ఏలి అనే ఆయన ఎవరంటే ఒక దైవజనుడు, ఒక యాజకుడు. ఇటు అతని పిల్లలు మనం చూడగలిగితే హోఫిని ఫినిహాసులు మిక్కిలి దుర్మార్గులు అని మనం చదువుకుంటాము. మిక్కిలి దుర్మార్గులు, మిక్కిలి దుర్మార్గులు అని మనం చదువుకుంటాము. అలాగే దావీదు గారు ఎంత భక్తుడండి, దావీదు గారు ఎంత భక్తుడండి. ఆ దావీదు గారి కడుపున కొంతమంది చీడపురుగులు పుట్టారు. ఒక అబ్షాలోము కావచ్చు, ఒక అమ్నోను కావచ్చు, ఒక ఆదోని అనేటోడు కావచ్చు. ఇలా మీరు ఆలోచన చేయగలిగితే అంటే భక్తులు తండ్రులు భక్తులుగా కనపడుతున్నారు, పిల్లలు చెడ్డవారిగా కనపడుతున్నారు. చెడ్డవారైనా ఇదిగో తండ్రులు కనపడుతున్నారు, మంచివారైన పిల్లలు కూడా మనకు కనపడతారు. అలాగే ఒక సమూయేలు గారు మనం ఆలోచన చేయగలిగితే, సమూయేలు గారి గురించి కూడా ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే, ఒక సమూయేలు గారు ఎలాంటి వాడో మనందరికీ తెలుసు. ఒక సమూయేలు గారు ఎలాంటి వాడో మనందరికీ తెలుసు. మరి అలాంటి సమూయేలు గారి పిల్లలు కూడా వారు కూడా చెడిపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలము.
సమూయేలు గారి పిల్లలు కూడా బైబిల్ గ్రంథంలో చెడ్డగా పెరిగినట్లుగా మనము చూడగలము. ఇంతకీ సమూయేలు గారి గురించి మనం ఆలోచన చేయగలిగితే, సమూయేలు గారి చరిత్ర మనం ఆలోచన చేయగలిగితే, తల్లి ప్రార్థన ద్వారా అయ్యా నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే, అయ్యా నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే, నేను ఆల్రెడీ ఒకటి మన గ్రూప్లో పెట్టాను అనుకుంటా, సమూయేలు గారు వస్తుంటే భయపడిపోయేవారు, సమూయేలు గారు వస్తుంటే భయపడిపోయేవారు. మరి అలాంటిది ఒక సమూయేలు గారు అయ్యా నాకు ఒక కుమారుడు కావాలి, నాకు ఒక కుమారుడు కావాలి అని తల్లి దేవుణ్ణి అడిగి పొందుకున్నవాడే ఆయనే సమూయేలు గారు. సమూయేలు గారు ఆ తర్వాత పాలు విడవగానే ఆయనని మందిరంలోనికి తీసుకొని వెళ్ళిపోయింది. పాలు విడవగానే సమూయేలు గారిని మందిరంలోనికి తీసుకొని వెళ్ళిపోయింది, మందిరంలోనికి తీసుకొని వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా సమూయేలు గారు అమ్మ నాకు కావాలి, అమ్మ నేను నీ దగ్గరే ఉంటానని సమూయేలు గారు ఏడిచినట్లు సందర్భాలు మనకు కనబడవు. మరి మీరు ఒక విషయం ఆలోచన చేయగలిగితే, అక్కడ ఏలి గారి యొక్క ఇద్దరు కుమారులు ఉన్నారు. యాజకత్వం జరిగిస్తున్న ఏలి గారి యొక్క ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు ఎలాంటి వారంటే యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులు అని మనం చదువుకుంటాము. మరి మిక్కిలి దుర్మార్గులని తెలిసి ఒక తల్లి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ ఎలా విడిచిపెట్టింది, అక్కడ ఎలా విడిచిపెట్టింది మీరు ఆలోచించండి. ఏలిగారి కుమారులు మిక్కిలి దుర్మార్గులుగా కనపడుతున్నారని ఒక తల్లికి తెలిసి, సమూయేలు గారి తల్లికి తెలిసి ఆ తల్లి తీసుకొని వెళ్ళి ఆ మందిరంలో ఎలా విడిచిపెట్టింది, ఎలా విడిచిపెట్టింది. అందుకేనండి మన మాట మన పిల్లలు వినకపోవచ్చు, మీ మాట మీ పిల్లలు వినకపోవచ్చు, కానీ వేరే వాళ్ళ పిల్లలు విని నేర్చుకుంటారు, వేరే వారు విని నేర్చుకుంటారు. అందుకేనండి మనం ఆలోచన చేయగలిగితే, అందుకే ఆ హన్నమ్మ ఏం చేసిందంటే ఏలి గారి దగ్గర సమూయేలు గారిని విడిచిపెట్టింది. ఏలి గారి దగ్గర సమూయేలు గారిని విడిచిపెట్టింది. ఎప్పుడు కూడా మరి సమూయేలు గారు కూడా అనలేదు, ఏందమ్మా ఈ మిక్కులు దుర్మార్గుల దగ్గర నన్ను విడిచిపెట్టావేందమ్మా, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళకి దేవుడు తెలియదు, వీళ్ళకు ఒక భయము లేదు, ఒక భక్తి లేదు, చీడపురుగులా ఉన్నారు, ఇలాంటి వారి దగ్గర విడిచిపెట్టావేంటమ్మా అని సమూయేలు గారు కూడా తల్లిని అడగలేదు, తల్లిని అడగలేదు, తల్లిని అడగలేదు. ఆ తర్వాత మీరు ఆలోచన చేయగలిగితేనండి, దేవుడు ఏలి యాజకుడైన మరి ఏలితో అంటాడు, ఇదిగో నాకంటే నీ పిల్లలను నీవు గొప్ప చేయుచున్నావు. ఏలి ఏలి నాకంటే నీ పిల్లలను గొప్ప చేయుచున్నావు, నాకంటే నీ పిల్లలను గొప్ప చేయుచున్నావు. ఎందుకంటేనండి మనకు పిల్లలు, మిమ్మల్ని పుట్టించింది దేవుడే, మిమ్మల్ని పుట్టించింది దేవుడే. మీరు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని మీకు సాటి అయిన సహాయమును ఇచ్చింది దేవుడే. ఒక భర్తనిచ్చాడు కావచ్చు, ఒక భార్యనిచ్చాడు కావచ్చు. ఆ తర్వాత మీరిద్దరు మీకెవరినిచ్చాడంటే పిల్లల్ని ఇచ్చాడు. ఒక కుటుంబముగా చేసింది దేవుడే. అయితే దేవుణ్ణి గొప్ప చేయాలి. అది మీరైనా నేనైనా ఏ కుటుంబమైనా ఎవరైనా దేవుడు లేనిది మనం ఎక్కడిది మీరు ఆలోచించండి. దేవుడు లేనిది మీరెక్కడిది, మీ భర్త ఎక్కడిది, మీ భార్య ఎక్కడిది, మీకు పిల్లలు ఎక్కడిది, మీకు ఒక కుటుంబము అని ఈరోజు మీరు పిలువబడుతున్న ఈ కుటుంబం ఎక్కడిది మీకు అంటే ఇదంతా దేవుడిచ్చిందే, దేవుడిచ్చిందే. అయితే దేవుణ్ణి గొప్ప చెయ్యాలి, దేవుణ్ణి గొప్ప చెయ్యాలి. కానీ ఏలి గారు ఏం చేస్తున్నాడు అన్నప్పుడు తన కుమారులను గొప్ప చేశాడటండి. తన కుమారులు నాకంటే నీ కుమారులను నువ్వు గొప్ప చేస్తున్నావు ఏలి, నీ కుమారులను గొప్ప చేస్తున్నావు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, మరి ఏలీ కుమారులు ఎలా పెరుగుతున్నారో సమూయేలు గారికి తెలుసు, సమూయేలు గారికి తెలుసు. ఎలా ఉన్నారో సమూయేలు గారికి తెలుసు, సమూయేలు గారికి తెలుసు. కానీ సమూయేలు గారు వారిని చూస్తూ వారి అలవాట్లు నేర్చుకోలేదండి, వారిని చూస్తూ వారి అలవాట్లు నేర్చుకోలేదు. కాబట్టి ఈరోజు మన గర్భాన పుట్టిన పిల్లలు మన మాట వినకపోవచ్చు, మన మాట వేరే వాళ్ళు వింటారు, వేరే వాళ్ళు వినే ఆస్కారం ఉంది, వేరే వాళ్ళు విని బాగుపడే ఆస్కారం ఉంది. ఆ తర్వాత ఇక మీరు ఆలోచన చేయగలిగితే, అలా బాల్యంలో పాలు విడవగానే సమూయేలు గారు దేవుని మందిరంలో సేవ చేయడానికి వచ్చాడు. ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితేనండి, ఆ తర్వాత ఏం జరిగింది అన్నప్పుడు బాల్యము నుండి వృద్ధాప్యములోనికి వచ్చాడండి, ముసలి వయసులోనికి వచ్చాడు. సమూయేలు గారు ముసలి వయసులోనికి వచ్చాడు, వృద్ధాప్యములోనికి వచ్చాడు. వృద్ధాప్యములోనికి వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి కొంతమంది ఇశ్రాయేలీలలో కొంతమంది పెద్దలు వచ్చారు, ఇశ్రాయేలీలలో కొంతమంది పెద్దలు వచ్చారు, కొంతమంది పెద్దలు వచ్చారు. కొంతమంది పెద్దలు వచ్చి ఏమని ఆ పెద్దలకు సమూయేలు గారు ఏమని మరి సమాధానం చెబుతున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడో ఒకసారి మీరందరూ కూడా సమూయేలు మొదటి గ్రంథము, అందరూ కూడా దయచేసి సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీలందరితో ఇట్లా నేను, ఆలకించుడి. ఇశ్రాయేలీలందరితో అంటే ఎన్ని వేల మంది వచ్చుంటారో సమూయేలు గారి దగ్గరికి, ఎంతమంది వచ్చుంటారో.
ఇశ్రాయేలీలందరితో ఇట్లా నేను ఆలోకించుడి, మీరు నాతో చెప్పిన మాట అంగీకరించి మీ మీద ఒకనిని రాజుగా నియమించి ఉన్నాను. మరి వీళ్ళందరూ అడుగుతారు కదండి, సకల రాజ్యముల చొప్పున మాకొక రాజు కావాలి, సకల రాజ్యనుల మర్యాద చొప్పున మాకొక రాజు కావాలి అని ఇశ్రాయేలీలందరూ అడిగినప్పుడండి, అప్పుడు ఏం చేస్తాడంటే ఇతను ఒక రాజును నియమిస్తాడు. మనందరికీ తెలుసు, బెన్యామీను గోత్రికుడు ఆయనే ఇశ్రాయేలీలకు మొట్టమొదటి మహారాజు. రైట్, ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే అదే చెబుతున్నాడు ఇక్కడ, మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒకనిని రాజుగా నియమించి ఉన్నాను, ఆయనే సౌలు రాజు. తర్వాత రాజు మీ కార్యములను జరిగించును. మీ కార్యం అంటే యుద్ధాలు చేయటం కానివ్వండి, మీ మీదకి ఎవడొస్తే ఎవడైనా వచ్చినా కాపాడటం కానీ, ఇవన్నీ కూడా ఒక రాజు జరిగించుకుంటాడు, రాజు చూసుకుంటాడు. ఇదే కదా మీరు కోరుకున్నది ఇశ్రాయేలీయులారా, ఇదే కదా మీరు కోరుకున్నది. మీరు దేవుని పరిపాలన వద్దన్నారు, ఒక మనిషి పరిపాలన కావాలని మీరు కోరుకున్నారు. ఆ తర్వాత రెండో వచనంలో అంటున్నాడు, నేను తల నెరిసిన వృద్ధుడను, నేను తల నెరిసిన ముసలివాడను, నేను తల నెరిసిన ముసలివాడను. అంటే బాల్యములో దేవుని సేవలోనికి వచ్చాడు. ఇక ఏమైపోయాడంటే ముసలితనములోనికి వచ్చాడంటే వృద్ధాప్యములోనికి వచ్చాడు. తర్వాత నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములు జరిగించుచు వచ్చి తిని, మీ కార్యములు జరిగించుచు వచ్చి తిని, ఇదిగో నేనున్నాను. నేను ఎవని ఎద్దునైనను తీసుకొంటినా, ఎవని గార్ధబమునైనను పట్టుకొంటినా, ఎవనికైనా అన్యాయము చేసి తినా, ఎవనినైనా బాధ పెట్టి తినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దనైనా లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలెను. అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నిత్తున నేను. ఇశ్రాయేలీలందరి ఎదుట ఈ మాట చెప్పాలి అంటే గట్స్ ఉండాలండి. ఈ మాట చెప్పాలి అంటే గుండె ధైర్యం ఉండాలి. ఈ మాట చెప్పాలి అంటే నేనేమన్నా మీ ఎద్దును తీసుకున్నానా, మీ గాడిదలు తీసుకున్నానా, నేనేమన్నా అన్యాయం చేశానా, ఏమన్నా బాధ పెట్టానా, ఎవరి దగ్గరైనా లంచము పుచ్చుకొని న్యాయము నేనేమైనా తిప్పివేశానా? ఇదిగో దేవుడు అభిషేకించిన రాజు మీ ఎదుటనే ఉన్నాడు. అంటే ఇదంతా ఎక్కడ జరుగుతుంది? ఒక సౌలు రాజు ఎదుట మాట్లాడుతున్నాడు. సౌలు రాజు ఎదుటనే ఉన్నాడు, ఆయన ఎదుట మాట్లాడుతున్నాడు, ఆయన ఎదుట మాట్లాడుతున్నాడు. మీరు చెప్పండి, మీరు మీరు చెప్పండి, మీరు నేనేమైనా చేశానా, నేనేమైనా చేశానా, నేనేమైనా చేశానా, నేనేమైనా చేశానా అని అడుగుతున్నాడండి, అని అడుగుతున్నాడు, ఆయన అడుగుతున్నాడు. కాబట్టి ఈ మనం ఆలోచన చేయగలిగితే ఎంత గొప్పగా పెరిగాడు ఒక సమూయేలు గారు మీరు ఆలోచించండి. బాల్యం నుంచే దేవుని మందిరంలో మీరు ఆలోచించండి, దేవుడు పిలవటం కానివ్వండి, దేవుడు మాట్లాడటం కానివ్వండి, ఆయన ఎంత గొప్పగా, ఎంత చక్కగా పెరిగాడు, ఎంత చక్కగా పెరిగాడు, ఎంత చక్కగా పెరిగాడు. ఇక తర్వాత ఆయన వృద్ధాప్యంలోనికి వచ్చాడు కదండి. మరి ఆయన ముసలివాడు అయిపోయాడు కదా. ఈయన ఏం చేశాడు అన్నప్పుడు మొదటి సమూయేలు గ్రంథము, అదే మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము, దయచేసి మనం అందరం కూడా మూడు వచనాలు మనం చదువుకుందాము. సమూయేలు వృద్ధుడైనప్పుడు, అంటే ముసలివాడైనప్పుడు, తన కుమారులను ఇశ్రాయేలీల మీద న్యాయాధిపతులుగా నియమించెను. తర్వాత అతని జ్యేష్ఠ కుమారుడి పేరు యోవేలు, రెండో వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షులై లంచము పుచ్చుకొని న్యాయము త్రిప్పివేయగా, న్యాయము త్రిప్పివేయగా.
స్తోత్రం, స్తోత్రం.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, ఇక్కడ దేవుని పిల్లలకు న్యాయము తీర్చండి అని ఒక సమూయేలు గారు తన కుమారులను న్యాయాధిపతులుగా నియమిస్తే వారు ధనాపేక్షులై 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 ధనాపేక్షులై, అంటే ఒక ఏలిగారు కుమారులు ఏ తప్పైతే చేశారో అదే తప్పు మరలా సమూయేలు గారి కుమారులు చేస్తున్నారు, సమూయేలు గారి కుమారులు చేస్తున్నారు. ఏలిగారి కుమారులు చేసిన తప్పుకు ఏ దండన విధించాడో సమూయేలు గారికి తెలుసు, సమూయేలు గారికి తెలుసు. ఏ శిక్ష విధించాడో సమూయేలు గారికి తెలుసు. అదే తప్పు సమూయేలు గారి కుమారులు చేస్తున్నారు, సమూయేలు గారి కుమారులు చేస్తున్నారు. ఎంత బాధపడి ఉంటాడు సమూయేలు గారు, మీరు ఆలోచించండి. అయ్యా నా కుమారులు ఇదిగో లంచగొండులు అయ్యారయ్యా, నా కుమారులు ధనాపేక్షలు అయ్యారయ్యా అని ఎంత కన్నీళ్లు కార్చి ఉంటాడు, ఎంత ఏడ్చి ఉంటాడు మీరు ఆలోచించండి, ఎంత ఏడ్చి ఉంటాడు మీరు ఆలోచించండి. మరి సమూయేలు గారు ఎలా పెరిగాడు? ఆయన ఎలా పెరిగాడు? ఆయన పిల్లలు ఎందుకు ఇలా మారిపోయారు? ఆయన పిల్లలు ఎందుకు ఇలా మారిపోయారు? మీరా మనం బాధపడమండి. మనం మంచిగా బ్రతుకుతుంటే మనకు చెడ్డ పేరు పిల్లలు తెస్తుంటే మనం ఎంత బాధపడతాం మనం?
మనం ఎంత కుమిలిపోతాం మనం. అయ్యా ఏంటయ్యా, అయ్యా ఒకనాడు ఏలీ కుమారులు చెడిపోయినందుకే నువ్వు భయంకరమైన శిక్షను వాళ్ళకు విధించావే, మరి అలాంటిది ఇదిగో ఒక సమూయేలు గారి పిల్లలు కూడా చెడిపోయినప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడు, ఎంత కన్నీళ్లు కార్చి ఉంటాడు, ఎంత దేవునికి మొరపెట్టి ఉంటాడు, ఎంత దేవునికి మొరపెట్టి ఉంటాడు. అయ్యా నా గర్భంలో ఇక నాకు మరి నాకు ఇంకా ఇక నా కుటుంబంలో భక్తులు లేరా, నా కుటుంబంలో న్యాయముగా బ్రతికే వాళ్ళు లేరా, నా కుటుంబంలో నీ సేవను జరిగించే వాళ్ళు లేరా, ఇక నా కుమారులతోనే నా కుటుంబం అంతమైపోవాలా, అంతమైపోవాలా అని అడిగినప్పుడు అండి, అలా ఆయన ఖచ్చితంగా ఆయన ప్రార్థన చేసి ఉంటాడు. ఎందుకంటే ఎవరి పిల్లలని చెడిపోయినప్పుడు అయ్యా వాడు బాగుపడాలి, వాడు మారాలి, అయ్యా వాడు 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 చక్కగా ఉండాలని మనం ప్రార్థన చేస్తాం కదా, మనం ప్రార్థన చేస్తాం కదా. ఒక సమూయేలు గారు కూడా ఖచ్చితముగా తన కుమారుల విషయమై, తన కుటుంబం విషయమై ఆయన ప్రార్థన చేసి ఉంటాడు, ఆయన ప్రార్థన చేసి ఉంటాడు, ప్రార్థన చేసి ఉంటాడు. ఆ తర్వాత అండి ఏం జరిగిందని మనం ఆలోచన చేయగలిగితే, ఏం జరిగింది అని మనం ఆలోచన చేయగలిగితే, అందరం కూడా దినవృత్తాంతముల మొదటి గ్రంథము, అందరం కూడా దినవృత్తాంతముల మొదటి గ్రంథము 6వ అధ్యాయము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 6వ అధ్యాయము 31, 32, 33 వచనాలు మనం చదువుకుందాం. నిబంధన మందసమునకు స్థలము ఏర్పాటైన తర్వాత యెహోవా మందిరమందు సంగీత సేవ కొరకు దావీదు నియమించిన వారు వీరే, దావీదు నియమించిన వారు వీరే. సొలొమోను యెరూషలేములో యెహోవా మందిరమును కట్టించు వరకు వీరు సమాజపు గుడారము యొక్క ముంగిట సంగీత సేవను ఆచరించుచుండిరి. వారు వంతుల చొప్పున తమ పని చేసుకొనుచుండిరి. ఈ ప్రకారము తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారెవరనగా కహాతీయుల కుమారులలో గాయకుడగు హేమాను, ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలుకు పుట్టినవాడు, ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలుకు పుట్టినవాడు, యోవేలుకు పుట్టినవాడు. ఇంతకుముందు మనం చదువుకున్నాము ఆ మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనంలో యోవేలు అబియా అని మనం చదువుకున్నాము. ఆ యోవేలుకు పుట్టిన కుమారుడే, ఆ యోవేలుకు పుట్టిన కుమారుడే ఎవరు అంటే ఆయనే హేమాను, హేమాను గాయకుడగు హేమాను, గాయకుడగు హేమాను. ఇతను ఎవరయ్యా అంటే సమూయేలు కుమారుడగు యోవేలుకు పుట్టినవాడు. అంటే హేమాను ఎవరు అన్నప్పుడు సమూయేలు గారి యొక్క మనుమడు, సమూయేలు గారి యొక్క మనుమడు.
సమూయేలు గారి యొక్క మనుమడు. ఎప్పుడైతే ఈ సమూయేలు గారు దేవునికి మొరపెట్టాడో, అయ్యా ఇక నా కొడుకులు ఇక వాళ్ళు ఎలాగూ మారరు, ఇక నా కొడుకులు ఇంతే, ఇక నా గర్భములో నా కుటుంబంలో నా వంశములో ఇక భక్తులు లేరా, ఇక భక్తులు రారా అని దేవునికి మొరపెట్టినప్పుడు ఏం జరిగిందని మనం చూడగలిగితే, దయచేసి ఇక్కడ మనకు ఎవరు కనపడుతున్నారు అంటే దేవుని మందిరంలో ఎవరు కనపడుతున్నారు అంటే సంగీత సేవ జరిగించటంలో ఇదిగో గాయకుడగు హేమాను, ఇతను సమూయేలు గారి యొక్క మనుమడు, సమూయేలు గారి యొక్క మనుమడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ యోవేలు ఇతని సమూయేలు గారి కుమారులు ఇద్దరు చెడ్డవారే. వారు ధనాపేక్షులై ఇదిగో లంచము తీసుకొనుచు ఇదిగో అన్యాయము తీర్పులు జరిగిస్తూ వచ్చారు. వీళ్ళు చెడ్డవారే. కానీ ఒక హేమాను భక్తుడు, ఒక హేమాను భక్తుడు దేవుని మందిరములో ఒక గాయకుడిగా కనపడుతున్నాడు, ఒక గాయకుడిగా కనపడుతున్నాడు. ఇంకా మీరు చూడగలిగితే, ఇంకా మనం చూడగలిగితేనండి, ఆ మొదటి దినవృత్తాంతముల ఇదే గ్రంథము 25వ అధ్యాయము. దయచేసి ఇదే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 25వ అధ్యాయము. దయచేసి అందరం కూడా 5వ వచనాన్ని మనమందరము చదువుకుందాము. 5వ వచనాన్ని మనమందరం చదువుకుందాము. వీరందరూ దేవుని వాక్కు విషయములలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. అక్కడేమో గాయకుడు అని మనం చదువుకున్నాము, 6వ అధ్యాయములో గాయకుడు అని మనం చదువుకున్నాము. ఇక్కడేమంటున్నాడంటే రాజునకు దీర్ఘదర్శియగు, దీర్ఘదర్శియగు హేమాను, దీర్ఘదర్శియగు హేమాను, దీర్ఘదర్శియగు హేమాను. పూర్వకాలంలో మీరు ఆలోచన చేయగలిగితే ప్రవక్తలను దీర్ఘదర్శి అనేవారు, ప్రవక్తలను దీర్ఘదర్శి అనేవారు, దీర్ఘదర్శి అనేవారు. అంటే ఇప్పుడు దావీదునకు దీర్ఘదర్శి ఎవరు అంటే హేమాను గారు, హేమాను గారు. ఒక్కసారి మరి ఈ దీర్ఘదర్శి ప్రవక్తలు ఏమనేవారు, మనం ఇక్కడికి వద్దాం. మరల ఇక్కడ ఒక చేయబెట్టి మనం అందరం కూడా సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము, దయచేసి మొదటి గ్రంథము 9వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 9వ వచనాన్ని మనం అందరం చదువుకుందాం. 9వ అధ్యాయం 9వ వచనం మనం అందరం చదువుకుందాం. ఇప్పుడు ప్రవక్తయును పేరు నొందిన వాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనేను. అంటే ఆ రోజుల్లో ప్రవక్తలను దీర్ఘదర్శి అనేవారు, దీర్ఘదర్శి అనేవారు. ఇక్కడ కూడా మనము మరలా దినవృత్తాంతముల మొదటి గ్రంథము 25వ అధ్యాయము 5వ వచనం మనం చదువుతున్నాం. 5వ వచనము, వీరందరూ దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు, హేమాను యొక్క కుమారులు. దీర్ఘదర్శి అంటే దావీదు గారికి ఒక ప్రవక్తగా కనపడుతున్నాడు, దావీదు గారి దగ్గర ఒక దీర్ఘదర్శిగా కనపడుతున్నాడు, ఒక దీర్ఘదర్శిగా కనపడుతున్నాడు.
కుమారులు హేమాను 5వ వచనం చదువుతున్నానండి. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు 14 కుమారులను 3 కుమార్తెలను అనుగ్రహించి ఉండెను, అనుగ్రహించి ఉండెను. ఎంతమంది అటండి? 14 మంది కుమారులు, అలాగే ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమార్తెలు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎక్కడ కనపడుతున్నారని మనం ఆలోచన చేయగలి, అతని కుమారులందరూ కూడానండి దేవుని సేవలో కనపడుతున్నారు, దేవుని సేవలో కనపడుతున్నారు, దేవుని సేవలో కనపడుతున్నారు. మరి ఎలా కనపడుతున్నారు దేవుని సేవలో? ఎలా వీళ్ళు దేవుని సేవ వైపు వీళ్ళు ఎలా ఆకర్షించబడ్డారు? ఎలా ఆకర్షించబడ్డారు? ఎలాగంటేనండి, దాని వెనకాల ఇదిగో ఎవరి ప్రార్థన ఉందంటే సమూయేలు దైవజనుని ప్రార్థన ఉంది. సమూయేలు దైవజనుని ప్రార్థన ఉంది. అయ్యా, నా కుమారులు ఇదిగో నేను సరిగ్గా పెంచలేకపోయాను, నా కుమారులు సరిగ్గా బ్రతకలేకపోయారేమో, కానీ ఇక నా గర్భములో, నా కుటుంబములో, ఇదిగో నా యొక్క వంశములో భక్తులు లేరా, భక్తులు రారా అని దేవునికి మొరపెట్టినప్పుడండి ఆయన ప్రార్థన మనుమల్ల భవిష్యత్తును మార్చింది. చూడండి, మనుమల్ల భవిష్యత్తును మార్చింది. ఆయనకు పుట్టిన 14 మంది కూడానండి, 14 మంది కూడా దేవుని మందిరములో సేవలో ఉన్నారు, దేవుని మందిరములో సేవలో ఉన్నారు, దేవుని మందిరములో సేవలో ఉన్నారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, పిల్లలు చెడిపోయినా, పిల్లలు ఇదిగో ఎలా ఉన్నా మనము ప్రార్థన ఆపకూడదు, మనం ప్రార్థన ఆపకూడదు. ఎందుకంటే ఇదిగో వారి తర్వాత నీకు ఆనందం కలగాలి అంటే నీ ప్రార్థన అనేది ఆగకూడదు, నీ ప్రార్థన అనేది ఆగకూడదు. అందుకేనండి దైవజనుడైనా, ఇదిగో ఒక ప్రవక్త అయినా, ఒక దీర్ఘదర్శి అయినా, ఇదిగో ఒక సమూయేలు గారి ప్రార్థన విన్న దేవుడు ఎంతమందిని ఇచ్చాడు చూడండి. ఒక హేమాను పుట్టించి ఆ హేమానుకు 14 మంది సంతానమును దేవుని మందిరములో సేవ జరిగించి అంత ధన్యత ఇచ్చాడు అంటే దాని వెనకాల సమూయేలు గారి ప్రార్థన లేదా మీరు ఆలోచించండి. సమూయేలు గారి ప్రార్థన లేదా మీరు ఆలోచించండి. ఒక హేమాను గారు చరిత్రలో ఒక దీర్ఘదర్శిగా, ఒక గాయకుడిగా మిగిలిపోయాడు. దానికి కారణము, దానికి 100% కారణం ఎవరు అంటే సమూయేలు గారి ప్రార్థన, సమూయేలు గారి ప్రార్థన, సమూయేలు గారి ప్రార్థన. అంటే ఒక సమూయేలు గారి ప్రార్థన మనుమల్ల భవిష్యత్తునే మార్చింది, మనుమల్ల భవిష్యత్తునే మార్చింది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం ప్రార్థన. ఆ దేవుడు నా ప్రార్థన వినటం లేదులే, దేవుడు వినటం లేదు అని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఎందుకంటే ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడటము, బైబిల్ చదువుతున్నాం అంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని అర్థము. కాబట్టి మనము చేసే ప్రతి ప్రార్థన ఒకానొక రోజున అది ఫలిస్తుంది.
ప్రార్థన అనే విత్తనాలు నాటితే ప్రతిఫలం అనే పంట ఒకానొక రోజున మనం కోస్తాం, ఒకానొక రోజున కోస్తాం. తన కుమారుల వల్ల ఆనందం లేదేమో కానీ తన మనవళ్ళ వల్ల ఇదిగో, తన మనుమళ్ళ వల్ల ఇదిగో ఆనందం కలిగింది. మీరు ఆలోచించండి, ఆనందం మీరు ఆలోచించండి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రార్థనతో మనుమళ్ళ భవిష్యత్తు మార్చిన ప్రవక్త ఆయనే సమూయేలు గారు, సమూయేలు గారు. కాబట్టి మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి ఈ ప్రార్థన మనం చూడగలిగితేనండి, మరి ప్రార్థన అది పరిస్థితిని మారుస్తుంది. ప్రార్థన అనేది అది పరిస్థితిని మారుస్తుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మన జీవితాల్లో కూడా ఎప్పుడు కూడా ప్రార్థన అంటే నెగ్లెక్ట్ గా ఉండకూడదు. ఒక యోబు గారు మీరు తీసుకోగలిగి, ఎంతో మంది మీరు భక్తులు మీరు తీసుకున్నా, ఇదిగో మరి యూదులకు ఒక అలవాటు ఉంది. ఏంటి అలవాటు అన్నప్పుడు, యూదులు దినమునకు ముమ్మారు ముమ్మారు ప్రార్థన చేసేవాళ్ళు. యూదులు దినమునకు వాళ్ళు ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు ఉంది, వాళ్ళకు ప్రార్థన చేసే అలవాటు ఉంది. కాబట్టి మనం కూడా ప్రార్థన చేస్తే మన పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది. ప్రార్థనకంత పవర్ ఉంది, ప్రార్థనకంత శక్తి ఉంది. కాబట్టి అనుదినము ఒక యోబు గారి లాగా నిత్యము అరుణోదయమున లేచి మన పిల్లల కొరకు, మన కుటుంబాల కొరకు, మన సంఘాల కొరకు, మన ఆత్మీయుల కొరకు, మన బంధువుల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థనలో దేవుణ్ణి వేడుకోవాలి. ప్రార్థనలో దేవుణ్ణి ప్రార్థనతో మీ దినము ఆరంభం కావాలి. ప్రార్థనతో మీరు నిద్రకు వెళ్ళాలి. అలాంటి మంచి స్థితి మీరందరూ అలవాటు చేసుకోవాలని, అలాంటి ధన్యత మీరు అందరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.